పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎన్నికలు శాంతియుతంగా జరిగేలా కేంద్ర సాయుధ పోలీసు బలగాలు, జిల్లా పోలీసు సిబ్బందితో కలిసి వేములవాడలో శనివారం సాయంత్రం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో పట్టణంలోని తిప్పాపూర్ నుండి కోరుట్ల బస్టాండ్ వరకు కవాతు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునేలా నమ్మకం కల్పించడంలో భాగంగా పోలీస్ యంత్రాంగం ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
మనం రెగ్యులర్గా చేస్తున్నాము. సాయంత్రం వెహికల్ చెకింగ్ కూడా అప్పుడప్పుడు చేస్తున్నాము. వీళ్ళకి కొన్ని రోజుల్లో వీళ్ళకి ఎస్ఎస్టీస్లో కూడా డిప్యూట్ చేస్తాము. ఇంకా మనకి రెండు కంపెనీస్ వస్తుంది. మన ఏమంటే మన జిల్లాలో elections free, fair, neutral and పీస్ఫుల్గా జరగాలి. దానికి లోకల్ పోలీస్, బయట నుండి వచ్చిన ఫోర్స్ మనం కలిపి వీళ్ళకి వాడుకొని పోల్ ఆఫ్టర్ పోల్ వరకు మనం చూస్తాము that assembly elections ఎంత పీస్ఫుల్గా జరిగినాయి, ఇది కూడా అంత పీస్ఫుల్గా జరుగుతుంది. మనం హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాము.